Welcome to Democracy Media. మలేషియాలోని జోహార్ పులాయి నదిలో ఒక పోలీస్ హెలికాప్టరు కుప్పకూలిపోవడంతో ఇద్దరు సీనియర్ పోలీసులు అధికారులతో సహా ఐదుగురు గాయపడ్డారు. గాయపడిన వారిలో ఇద్దరు పరిస్థితి చాలా విషమంగా ఉంది, ఆందోళనకరంగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అయితే మాక్ డ్రిల్ సమయంలోనే ఈ ఘటన జరిగినట్టు మలేషియా పౌర విమాన శాఖ తెలిపింది. అయితే మలేషియాతో కలిసిన సింగపూర్, ఇండోనేషియా, థాయిలాండ్లు మిత్రోత్సవం రెండు వేల ఇరవై ఐదు పేరుతో బహుపక్ష అణు భద్రత పరిశోధన కసరత్తు చేస్తున్నాయి. అయితే ఈ ప్రారంభం కార్యక్రమంలోనే ఆయా దేశాలకు చెందిన పలు బృందాలు పాల్గొన్నాయి. ఈ క్రమంలోనే తంజుంగ్ కుపాంగ్ పోలీస్ స్టేషన్ నుండి మలేషియాకు చెందిన ఎయిర్ బస్ బయలుదేరింది. అయితే ఇది గెలాంగ్ పటాలోని Malaysia maritime en enforcement agency jet సమీపంలోకి వచ్చి వెంటనే ప్రమాదానికి గురై నదిలో పడిపోయింది. ఈ ప్రమాదం జరిగిన వెంటనే రెస్క్యూ బృందాలు రంగంలోకి దిగాయి. పైలట్తో సహా ఐదుగురిని రక్షించాయి. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం ఇచ్చింది. ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారుతుంది.